దేశం కోసం పనిచేసిన సైనికులు వారి కుటుంబాల సంక్షేమం కోసం మాజీ సైనిక్ వెల్ఫేర్ అసోసియేషన్ ఎల్లప్పుడూ కృషి చేస్తుందని రాష్ట్ర సైనిక్ వెల్ఫేర్ డైరెక్టర్ వి వెంకటరెడ్డి తెలియజేశారు. ప్రభుత్వాల నుండి వచ్చే సదుపాయాలను మాజీ సైనికులు ఉపయోగించుకోవాలని సూచించారు.
స్థానిక కొత్తపేటలోని ఎన్జీఓ కళ్యాణ మండపంలో tenali మాజీ సైనిక వెల్ఫేర్ అసోసియేషన్ ముప్పై ఏడవ వార్షిక సమావేశం గురువారం నిర్వహించారు. ఈ సమావేశానికి రాష్ట్ర సైనిక్ వెల్ఫేర్ డైరెక్టర్ వి వెంకటరెడ్డి, జిల్లా సైనిక వెల్ఫేర్ ఆఫీసర్ గుణశీల, జిల్లా మాజీ సైనిక వెల్ఫేర్ ఆఫీసర్ మేజర్ చారి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాజీ సైనికుల పిల్లలకు సైనిక స్కూల్స్లో అడ్మిషన్ల గురించి వివరించారు. అట్లాగే పిల్లలు కుటుంబ సభ్యుల పేర్లలో తప్పులు ఉన్నా సరిచేసుకోవాలని సూచించారు. ప్రభుత్వాల నుండి వచ్చే రాయితీలను, పథకాలను వివరించారు. కార్యక్రమంలో మాజీ సైనిక వెల్ఫేర్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షుడు S M Subhani, president G Baburao, secretary V Muralikrishna, కోశాధికారి సిహెచ్ వీరబ్రహ్మం సభ్యులు పాల్గొని పర్యవేక్షించారు.
హండ్రెడ్ పర్సెంట్ డిసేబుల్డ్ వాళ్లకు గవర్నమెంట్ ఇస్తుంది, మనము ఇస్తున్నాము. కానీ హండ్రెడ్ పర్సెంట్ కంటే తక్కువ డిసేబిలిటీ ఉన్న పిల్లలకు కానీ, మాజీ సైనికులు కానీ, వాళ్ళ డిపెండెంట్స్ కానీ ఏమీ దొరకట్లేదు కదా సార్, దాని మీద ఏమన్నా మీరు చేయగలరా అంటే మనం ఒక బోర్డ్ ఆఫ్ ఆఫీసర్స్ని నియమించాము. వాళ్ళ రికమెండేషన్స్ ప్రకారం ఇప్పుడు మనము సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిసబిలిటీ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి ఎంత ఇవ్వాలి, ఫిఫ్టీ పర్సెంట్ డిసబిలిటీ ఉంటే వాళ్ళకి ఎంత ఇవ్వాలి, దానికంటే తక్కువ డిసబిలిటీ ఉంటే వాళ్ళకి ఎంత ఇవ్వాలి. మన ఎక్స్ సర్వీస్ మెన్ అయినా వాళ్ళ డిపెండెంట్స్ ఇంక్లూడింగ్ పిల్లలైనా సరే అది మనం నిశ్చయించాము. సో హండ్రెడ్ పర్సెంట్ కాకుండా తక్కువ ఉన్న వాళ్ళకి కూడా మనం ఇవ్వడానికి డిసైడ్ అయ్యాము. అది మొదటిసారి ఇస్తున్నప్పుడు మీరు వాట్సాప్ గ్రూప్స్లో ఉంటే చూస్తూ ఉంటారు. మొదటిసారి చెక్ జిల్లా సైనిక వెల్ఫేర్ ఆఫీసర్ వెళ్ళి ఇంటికి వెళ్ళి ఇస్తున్నారు. ఆ తర్వాత మనం ఎవ్రీ మంత్ ప్రతి నెల వాళ్ళ అకౌంట్స్లోకి జమ అవుతుంది. Then ఇంకొక ఫీడ్బ్యాక్ వచ్చింది ఏంటంటే, this is about కొంతమందిని మనం చూసాం నెల్లూరు జిల్లాలో ఆత్మకూరు దగ్గర ఇలానే ఒక సమూహంలో మాట్లాడుకుంటే ఒక ఎక్స్ సర్వీస్ మెన్ వైఫ్ వచ్చారు. ఆయన కలర్ సర్వీస్ పెన్షనబుల్ సర్వీస్కు ఆరు నెలల ముందర బరోడా వచ్చారట ఏదో కారణం మూలంగా. సో ఇప్పుడు ఆయనకి పెన్షన్ లేదు, ఇద్దరు కూలి పని చేసుకున్నారు హస్బెండ్ వైఫ్. తర్వాత హస్బెండ్ చనిపోయారు, వైఫ్ ఇప్పుడు ఒక హ్యాండిక్యాప్ చైల్డ్ తోటి ఉంది. ఇప్పుడు ఎలా చేయాలి, వాళ్ళకి ఏంటి మరి? సో మనం ఇప్పుడు ఏం డిసైడ్ చేసామంటే దానికి కూడా మనం ఒక బోర్డ్ ఆఫ్ ఆఫీసర్స్ పెట్టి మన దగ్గర ఏవైతే ఫండ్స్ ఉన్నాయో వాటి ద్వారా కేస్ బై కేసు మనం చూసి, అంటే అక్కడ డిసిప్లినరీ కేసే వచ్చిన వాళ్ళు తప్ప, అంటే డిసిప్లినరీ మోరల్ టర్పిట్యూడ్ ఉన్న వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు ఏదైనా కారణ అనివార్య కారణాల మూలంగా పెన్షనబుల్ సర్వీస్ లేకుండా వచ్చిన వాళ్ళకు కూడా మనం ప్రతి నెల ఒక డిసైడ్ చేసి ఎన్ని.
శాంక్షన్ చేస్తారండి. దానికి విధానం ఏంటంటే మీరు ఎంబీబీఎస్ కానీ బీటెక్ కానీ బీబీఏ అలాంటి కోర్సెస్లో మీరు అడ్మిషన్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఇయర్లోనే అడ్మిషన్ పొందిన వెంటనే మీరు మా దగ్గరికి రావాలి. అప్పుడు ఎన్ఎక్చర్ వన్ జిల్లా సైనిక్ వెల్ఫేర్ ఆఫీసర్ సైన్ చేసేసి ఇస్తుంది. ఎన్ఎక్చర్ టూ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఇస్తారు, ఎన్ఎక్చర్ త్రీ బ్యాంక్ వాళ్ళు ఇస్తారు. సో అవన్నీ మీరు అప్లోడ్ చేస్తే, మేము దాన్ని రికమెండ్ చేస్తే ఆన్ మెరిట్ బేసిస్ మీ మీ పిల్లలకి స్కాలర్షిప్ అనేది అందుతుందండి.
కొన్ని అనివార్య కారణాల వల్ల, ఎందుకంటే మేము రెండు నెలల ముందుగానే ఈ మీటింగ్ ఏర్పాటు చేయటానికి ఆలోచన చేశాము. మరి మన సభ్యులందరికీ కూడా మన దగ్గర ఉన్న సభ్యులు లార్జెస్ట్ మెంబర్షిప్ అంటే ఎనిమిది వందల నలభై మూడు మంది ఉన్నారు మన దగ్గర. కానీ అందరికీ ఆహ్వానాలు పంపించాం. మరి పనుల భారం వల్ల కానీ ఏ కారణం వల్ల వల్ల కానీ అందరూ రాలేకపోయారు. నిన్న కూడా ఒక అతను చేరాడు, మూలుకూరు నుంచి ఒక అతను వచ్చి చేరాడు. అతనితో కలిపి ఎనిమిది వందల నలభై మూడు మంది. మరొక మనం ఏంటంటే మనమంతా కూడా ఎక్స్ సర్వీస్ మ్యాన్ అంటే మాజీ సైనికులు. మనం బయట మిలిటరీ నుంచి బయటకు వచ్చిన తర్వాత మనం సివిలియన్స్గా మారిపోకూడదు. As long as you get pension your soldier. నువ్వు చనిపోయేదాకా నీకు పెన్షన్ వస్తుంది కాబట్టి చనిపోయేదాకా నువ్వు సోల్జరే. కాబట్టి మనం ఆర్మీలో ఏదైతే మనం నేర్చుకున్నామో పంక్చువాలిటీ, డిసిప్లిను అది మర్చిపోకూడదు.